మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదహారవ వచనము. పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరువబడును, అవి నా దృష్టికి మరుగవును. ప్రియ దైవజనమా, ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై ఒకటవ వచనములో దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరచిపోవునట్లు చేసెనని చెప్పి యోసేపు తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అనే పేరు పెడతాడు. పూర్వము యోసేపుకు కలిగిన బాధలన్నీ అతడు మరచిపోయేటట్లుగా దేవుడు చేశాడు అని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఒకప్పుడు యోసేపు కుటుంబానికి దూరమై ఏకాకిగా ఉన్నాడు. ఇప్పుడు ఒక కుటుంబముగా కట్టబడ్డాడు. ఒకప్పుడు బానిస బ్రతుకు, ఇప్పుడు అధికార హోదా. ఒకప్పుడు లేమితో కూడిన జీవనము, ఇప్పుడు అతని ఇంట కలిమి నిండి ఉన్నది. పూర్వము అవమానము, నింద అతని జీవితంలో చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఘనత, ఖ్యాతి అతని చుట్టూ ఉన్నాయి. పూర్వము బంధకాలు, కానీ ఇప్పుడు స్వతంత్రుడై ఐగుప్తు దేశమంతటా సంచారము చేస్తూ ఉన్నాడు. పూర్వము ఐగుప్తు దేశానికి పరాయివాడు, కానీ ఇప్పుడు రెండవ అధికారిగా ఉన్నాడు. కేవలం సింహాసనము విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడను అని ఫరో యోసేపుతో చెప్పినట్లుగా చూస్తాము. కాబట్టి ప్రియ దైవజనమా, యోసేపు జీవితం మనందరి ఎదుట ఒక దృష్టాంతముగా ఉంది. ఇప్పుడు మనము బాధను అనుభవిస్తూ ఉండి ఉండవచ్చు, కానీ దేవుడు నిర్ణయించిన కాలములో మన సమస్త బాధను మనము మరచిపోయేటట్లు ఆయన చేస్తాడు. ఆ బాధ అంతా మరుగైపోయేటట్లు చేస్తాడు. ఎందుకంటే తొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనం ప్రకారం మనలను ద్వేషించువారు మనకు కలుగజేయు బాధను దేవుడు చూస్తాడు. పదవ కీర్తన పదిహేడవ వచనం ప్రకారం బాధపడు వారి కోరికను వింటాడు. అవును, యోసేపు అన్నలు ద్వేషించి అతనికి చేసిన దాన్ని, అతనికి కలిగించిన బాధను దేవుడు చూశాడు. బాధపడుతున్న యోసేపు చెరసాల నుండి బయటికి రావాలని కోరుకున్న కోరికను విన్నాడు.
ఇంకా చూసినట్లయితే యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం బాధ నుండి తప్పిస్తాడు. నూట నలభై ఆరవ కీర్తన ఏడవ వచనం ప్రకారం బాధపరచబడు వారికి న్యాయము తీరుస్తాడు. అవును, యోసేపు బాధలన్నిటి నుండి దేవుడు తప్పించాడు, అతనికి న్యాయం చేశాడు. ఒక నిందతో చెరసాలలో వేయబడిన యోసేపు ఇప్పుడు స్వతంత్రుడుగా ఐగుప్తు దేశమంతటా సంచారము చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా యోసేపు జీవితంలో దేవుడు న్యాయాన్ని తీర్చాడు. ఇంకా చూసినట్లయితే ఇరవై రెండవ కీర్తన ఇరవై నాలుగో వచనం ప్రకారం బాధపడువానికి దేవుడు తన ముఖమును దాచడు, వాని మొర ఆలకిస్తాడు. అవును, యోసేపు ఒంటరితనములో తాను చేసిన ప్రతి మనవిని దేవుడు ఆలకించాడు. తన బంధకాలన్నిటి నుండి విడిపించి ఏ చోట అవమానముతో తలదించుకున్నాడో అదే స్థలములో ఖ్యాతిని, మంచి పేరును దేవుడు యోసేపుకు కలుగజేశాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, మీరు ఏ బాధతో నలిగిపోతూ ఉన్నారో కానీ దేవుడు ఈ దినం మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం మీ బాధను కొట్టివేసి మిమ్ములను విశ్రమింపజేసే దినము దేవుడు నిర్ణయించి ఉన్నాడు. నమ్మినట్లయితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. ప్రభువా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నాయనా, నీవు మా సమస్త బాధలను మరచునట్లు చేయగలిగిన దేవుడవు. మా యావత్ బాధలో నీవు బాధ నొందిన దేవుడవు. మా బాధను కొట్టివేసి మమ్మలను విశ్రమింపచేసే దేవుడవని ఈ దినం మాట్లాడినందుకు వందనములు ప్రభువా. ఈ వాక్యము వింటున్న బిడ్డలలో ఎందరూ ఏ ఏ బాధలలో నీ వైపు చూస్తూ మొరపెడుతూ ఉన్నారో వారి మొరను ఆలకించి, వారి బాధను చూసి, వారి కోరికను విని బాధ నుండి తప్పించి వారికి న్యాయము జరిగించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: జల ప్రవాహము గతించిన తర్వాత ఎవరు మూడు వందల యాభై సంవత్సరములు బ్రతికెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.